అన్న మీ పేరు?
అన్న నమస్తే అన్న. అన్న నా పేరు బొడ్డు రాజేష్ అన్న.
ఏ పని చేస్తారన్న?
అన్న నేను డ్రైవర్గా డ్రైవర్గా చేస్తానన్న.
డ్రైవర్. అన్న, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి chandrababu naidu ముఖ్యమంత్రి అయ్యి ఏడాది పరిపాలన పూర్తయింది మొన్నటితో. ఎలా అనిపించింది అన్న ఈ సంవత్సరం పరిపాలన?
చాలా బాగుందన్న. మరి ఆయన అనుభవం గల సీఎం గారు కాబట్టి, మరి chandrababu naidu గారికి అన్నీ తెలుసు కాబట్టి పేదవాడికి ఎలాగా చెయ్యాలి, చదువుకున్న వాళ్ళు ఎలా చేయాలి ఏంటనేది మొత్తం ఆయన పరిపాలన అయితే బాగానే ఉందన్న. లోకేష్ అన్న కానీ chandrababu naidu గారి పరిపాలన చాలా బాగుందన్న.
అన్న, ఈ సంవత్సరం పరిపాలన చూశారు కాబట్టి మీరు కొంతమంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు కావచ్చు, కొంతమంది జగన్మోహన్ రెడ్డి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే వీళ్ళు ఏమంటారంటే దౌర్జన్యాలు పెరిగిపోయాయి, అరాచకాలు పెరిగిపోయాయి, పథకాలు ఎగ్గొట్టేసాడు chandrababu naidu అని చెప్పి బురద జల్లే వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. ఇలాంటి వారికి ఏం చెప్తారు మీరు?
పథకాలు ఎక్కొట్టేశారంటే మరి మరి మొన్న తల్లికి వందనం చూశారు మొత్తం జనాలందరూ, రాష్ట్రం మొత్తం. ఒక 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 ఇంట్లో ఒక పిల్లకి కాదు, మొత్తం అందరికీ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా మరి వేస్తాం జరిగింది.
అవును
అలాగే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పిల్లలందరికీ వేస్తామని ఆయన మాట తప్పి ఒకరికే వేసారండి. కానీ chandrababu naidu గారు అలా తప్పలేదుగా, మొత్తం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేసారు.
అవును
మరి అలాంటి వ్యక్తి కావాల్సింది అది
అవునన్న. అన్న, మీకు పిల్లలు ఉన్నారన్న?
ఉన్నారన్న.
ఎంతమంది అన్న?
అంటే నాకు ఒక బాబు, అంటే చిన్న వయసే, ఓ సంవత్సరం అంతే.
చిన్న వయసు. ఓకే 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 అంటే రీసెంట్ అన్న, ఇప్పుడు మీరు చాలా చాలామంది చూసుంటారు తల్లిల ఖాతాలో డబ్బులు జమ అవడం.
అవునన్న.
ఎవరికైనా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వేయకుండా తక్కువ వేసినట్టు ఏమైనా కనబడతా ఉందా?
తక్కువ వేసినట్టు ఏముందన్న, బాగానే వేసారు కదన్న. ఇప్పుడు నలుగురు పిల్లలు ఉంటే నలుగురికి వేసారు, ఐదుగురు పిల్లలు ఉంటే ఐదుగురికి వేసారు, ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి వేసారు.
అన్న, ఇప్పుడు మీ ఏరియా ఇప్పుడు రోడ్ల పరిస్థితులు ఎలా ఉన్నాయి ఇటు?
అన్న గతం గవర్నమెంట్లో చూసుకుంటే రోడ్ల పరిస్థితి అంటే ఏదన్నా ఊరు వెళ్ళాలంటే అందరూ ఆగిపోయే పరిస్థితి. ఇప్పుడు ఎవరైనా సరే శుభ్రంగా హ్యాపీగా చక్కగా వెళ్తాం జరుగుతుంది. గత పరిపాలనలో, గత గవర్నమెంట్లో ఎక్కడ చూసినా యాక్సిడెంట్లు, ఆ రోడ్డు పడు రోడ్లు బాగుపోతాం వల్ల వెళ్ళిపోతాం, గోతులు ఇవన్నీ జరుగుతాం వల్ల పడిపోతాం, చే కాళ్ళు చేతులు తిరుగుతాం, అవి చాలా చూసాం. కానీ ఈ రోజున అలాంటి పరిస్థితులు లేవు. ఎక్కడెక్కడ బ్రహ్మాండంగా రాష్ట్రం మొత్తం అభివృద్ధి చేసి రోడ్లు మొత్తం ముందు ముందు రాగానే రోడ్లు అన్నీ సరి చేశారు. కానీ దీన్ని బట్టి మేము చాలా సంతోషంగా ఉన్నాం అన్న.
అనగా ఇప్పుడు చూసుకుంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శ సభకెళ్ళి మీరు చూసే ఉండి ఉంటారు. బెట్టింగ్లాడి ప్రాణాలు పోగొట్టిన టీడీపీ కార్యకర్త కోసం పరామర్శకెళ్ళి అక్కడ విగ్రహం ఆవిష్కరణ చేశాడు. దాంతోపాటు ఇద్దరు కూడా ప్రాణాలు కూడా కోల్పోయారు, ఇంకో ఇద్దరు. ఏంటన్నా ఇప్పుడు తప్పు చేసిన వాడిని వెనకేసుకొచ్చి విగ్రహాలు ఓపెన్ చేయడం ఇది ఏంటి అంటారన్న అసలు?
ఆయన ఏంటంటే దాన్ని ఒక రాజకీయం కింద వాడుకున్నామని చూస్తున్నాడు. ఇప్పుడు బెట్టింగ్ ఆడదాం, ఎవడిష్టం ఆడిది, ఈయన వెళ్ళి ఏం చేస్తాడు, ఈయన వెళ్ళి ఏం చేయలేడు కదా, ఈయన వెళ్ళి చేసేది ఏం లేదు.
అంతే కదా మరి.
ఇప్పుడు బెట్టింగ్లో అతనిది తప్పు, అతను చనిపోయాడు, దానికి పెద్ద ఏముంది. మళ్ళీ గ ఈ టీడీపీ మీద, అలాగే ఎమ్మెల్యేల మీద, అలాగే సీఎం గారి మీద నిందలేస్తాం. ఇవన్నీ మరి ఆయనకి అలవాటే, కానీ అతనికి అలవాటే, ఇవన్నీ చేస్తాం. మరి ఇంకన్నీ మామూలేనన్న, ఇంక మనం చూసి అన్నట్టు వెళ్ళిపోతామే.
అన్న ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలిస్తే ఇదే జాతరలో పొట్టేలు బలిచ్చినట్టు రప్ప రప్ప నరుగుతామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మీరు అలాంటి చూసి ఉంటారు ఆ పోస్టర్లు అయ్యి. ఏంటన్న ఈ పోస్టర్ల వల్ల వెనక?
అది సినిమా అన్న, రియల్ సినిమా, రియల్ లైఫ్లో అలాగేం జరగదు. రప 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 అంటే ఎవడికాడు రప రప రగనే ఉంటాడు. ఎవడైతే ఎవడి చేయి ఎవడి మీద చెయ్యెత్తి ఎవడు ఊరుకునే పరిస్థితులు కాదన్న ఈరోజు.
అంతే కదా.
అదేంటంటే సినిమా వరకు సినిమా డైలాగ్ సినిమా వరకే పనిచేస్తాయి, నిజమైన జీవితంలో నిజ జీవితంలో పనిచేయవు. అది అది ఆయన గ్రహించుకోవాలి. మరి రప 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 అనేది అది కరెక్ట్ పద్ధతి కాదు. అంటే ఈ లెక్కన ఏంటి రౌడీజాన్ని మరి ఆయన పురికలుపుతున్నాడో లేకపోతే ఏంటో అనేది తెలియదు. అది కరెక్ట్ పద్ధతి కాదు. మరి ఆయన వైఖరి ఆయన వైఖరిని మరి మార్చుకోవాలని కోరుతున్నాను.
అన్న ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఈ మనకి అమరావతి రాజధాని, అమరావతి రాజధాని chandrababu naidu గారి హయాంలో పూర్తయ్యే అవకాశం ఉన్నాయంటారా?
అవుతుందన్న. అసలు మొన్నే రెండు వేల పంతొమ్మిదిలో chandrababu naidu ఈ పార్టీకి మొత్తం స్టేట్ చాలా వరకు డెవలప్ అయ్యేది. ఈ అమరావతి చుట్టుపక్కల చాలా ఇండస్ట్రీలు కానీ, ఇప్పుడు చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారన్న, చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ చదువుకున్న వాళ్ళు ఏంటంటే మొన్న ఐదేళ్ళు కూడా వాళ్ళు వేరే స్టేట్లు వెళ్ళిపోతాం, వేరే రాష్ట్రాలు వెళ్ళిపోతాం, ఇక్కడ చదువుకున్నాం మనకు వాల్యూ లేదు అని చేసే పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇప్పుడు chandrababu naidu chandrababu naidu గారు గెలంగానే మొత్తం మళ్ళీ అన్ని అన్ని స్టేట్ల వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మళ్ళీ మన రాష్ట్రానికి వస్తాం జరుగుతుంది. అదే ఈ ఐదేళ్ళలో కూడా అది మొత్తం పూర్తి చేసి అనేకమైన ఇండస్ట్రీలు కానీ చదువుకున్న వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుందన్న.
అదే ఇప్పుడు నిరుద్యోగ సమస్య ఒకటి ఉంది కదా మనకి, ఈ chandrababu naidu గారి హయాంలో నిరుద్యోగ సమస్య కూడా తీరే అవకాశం ఉన్నాయంటారా?
తీరుతాయి అన్న, ఎందుకు తీరు? ఇప్పుడు డిఎస్సి అన్నీ వదులుతున్నారు, చాలామందికి వస్తుందన్న కంపల్సరీ.
అవును
ఒక సంవత్సరం ఇప్పుడు ఐదేళ్ళు మొత్తం అంతా శూన్యం చేసి వెళ్ళిపోయారు, స్టేట్లో ఏమీ లేదు.
అవును.
మరి అది అంతా మరి రావాలంటే అన్నీ సర్దు సర్దుమనగాలంటే కొంచెం మరి ఒక కొద్ది టైం పట్టిద్ది. ఆ టైంలోనే మొత్తం అయినా సరే ఆయన chandrababu naidu గారు చాలా వరకు ఇప్పుడు వరకు చాలా వరకు చేశారు. మరి అలాగే డిఎస్సి ద్వారా కూడా చాలామంది ఉద్యోగాలు తెస్తా అన్నారు, కంపల్సరీ చేస్తారన్న.
ముఖ్యమంత్రి chandrababu naidu గారు ప్రజల పక్షాన వ్యవహరించి ప్రతి కార్యక్రమాన్ని చేస్తూ ఉంటుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ప్రతి దాంట్లో బురద జల్లే వ్యాఖ్యలు చేయడమే. chandrababu naidu గారు తల్లికి వందనం ఇచ్చి అన్న మాట ప్రకారంగా స్కూల్స్ రీఓపెన్ అయ్యేలోపు ప్రతి తల్లుల ఖాతాలో డబ్బులు జమ చేస్తూ ఉంటుంటే ఈ డబ్బులు పక్కదారి పడతా ఉన్నాయి, నారా లోకేష్ గారి అకౌంట్లోకి వెళ్ళిపోతున్నాయని చెప్పి ఇలాంటి బురద జల్లే వ్యాఖ్యలు చేయడం వల్ల ఉపయోగం ఏంటి? అంతేకాకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఏదైనా చూసుకుంటే పరామర్శల సభలకు వెళ్తా ఉంటున్నారు, లా అండ్ ఆర్డర్ ఇష్యూలు ఎంతగా ఇబ్బంది కలిగే విధంగా ఉంటున్నాయి ఒకసారి చూడండి. నిన్న జరిగినటువంటి ఆ యొక్క సత్తెనపల్లి నియోజకవర్గంలో జరిగినటువంటి ఇష్యూ అంత ఎంత విషయమా?
ఒక ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. అసలు రెండు కోట్లు బెట్టింగ్ ఆడి ప్రాణాలు కోల్పోయిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తకి వెళ్ళి అక్కడ విగ్రహం పెట్టి పూలమాలలు వేసి సంతాపం తెలియజేయడం ఏంటో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. చనిపోయింది ఎప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో అయితే ఇరవై ఐదులోకి వెళ్ళి ఇప్పుడు పరామర్శ చేయడం అంటే దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలి? లాండ్ ఆర్డర్ విషయంలో ఈ రోజున కంట్రోలింగ్లో ఉన్నటువంటి టైంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంత దారుణాది దారుణంగా ఒడికట్టడం, అంతేకాకుండా అక్కడ ఫ్లెక్సీలు ఏ రకంగా ఉన్నాయి, బెదిరింపు చర్యలు చేసే ఫ్లెక్సీల్లా కనపడతా ఉన్నాయి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో రప్పా రప్పా అంట, తలకాయలు కోడి మెడకాయలు కోసినట్టు కోస్తామని చెప్పి మాట్లాడుతున్నాయి. ఎందుకు వచ్చిన మాటలు ఇవన్నీ? మన ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ప్రజా నైతిక విలువలు కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. నేను మాజీ ముఖ్యమంత్రి అన్న విషయాన్ని మర్చిపోయి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇలా రౌడీయిజానికి నాంది పలకడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఒక పక్కన సంక్షేమ పథకాలు అవలంబిస్తున్నారు, అభివృద్ధి పనులు చేసుకుంటూ వస్తూ ప్రజలకు మెరుగైన జీవన విధానాన్ని chandrababu naidu గారు కల్పిస్తూ ఉండంటే, ఒక పక్కన వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు లా అండ్ ఆర్డర్ ఇష్యూలో ఎంత దారుణాది దారుణాన్ని కూడా కొడుతున్నారో ఒకసారి చూడండి. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక అంశం మీద chandrababu naidu గారి మీద బురద జల్లాలి, ఒక పక్క ప్లానింగ్తో ఉన్నట్టు కనబడతా ఉంది. ఈ రోజున ప్రజల యొక్క ఒపీనియన్ తెలుసుకోండి. ప్రజలు ఒక పక్కన ఎలాంటి ప్రభుత్వం మాకు కావాలో అలాంటి ప్రభుత్వం మాకుంది. ఈ రోజున పథకాలు చక్కగా అవలంబన చేస్తూ ఉన్నారు, అన్న మాట ప్రకారం అభివృద్ధి పనులు ఒక్కటొక్కటే చేసుకుంటూ వస్తూ ఉన్నారు. మాకు ప్రతి దాంట్లో chandrababu naidu గారు మార్కు కనబడతా ఉంది. ఖచ్చితంగా ఈసారి జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఓటమి ఖాయం. ఈ మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా chandrababu naidu ముఖ్యమంత్రి అవుతారంటూ చాలా స్పష్టంగా ప్రజల ఒపీనియన్ ఉంటే, ఇవి ఎక్కడ వీళ్ళు మాట్లాడే మాటలేంటి? ఎంతసేపు chandrababu naidu గారికి ఎక్కడ పేరు ప్రఖ్యాతలు వచ్చేస్తాయి అని చెప్పి, chandrababu naidu గారికి ఎక్కడ విజృంభణ నాయకుడు అని బిరుదు వచ్చేస్తుందని చెప్పి కనుక్కొని వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతి దాంట్లో బురద జల్లే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఒక పక్కన కరెంటు ఛార్జీలు పెంచిందే జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ కరెంటు ఛార్జీల కోసం ధర్నాలు చేస్తాడు. వాలంటీర్లు మోసం చేసిందే జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ వాలంటీర్ల కోసం ధర్నా చేస్తాడు. ఇలాగా ప్రతి దాంట్లో జగన్మోహన్ రెడ్డి చేసిందే మళ్ళీ మళ్ళీ అతనే మళ్ళీ ప్రజలకి మన్ననలు పొందే విధంగా ప్రజల మీద ముసలి కన్నీరు కార్చుకుంటూ ప్రజలను అండగా ఉంటాను అన్నట్టు మాటలు మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? ఎప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు ఒకసారి చూడండి. అంటే మాట ఇస్తే నిలబెట్టుకునే ప్రకారంగా ఉండాలి, వాగ్దానాలు చేయడం కాదు, మాట తప్ప మడం తిప్ప అని చెప్పి ఇలా మాటలు చెప్పడం కాదు, చేతల్లో చేసి చూపించాలి. ఈ రోజున కూటమి ప్రభుత్వం అన్న మాట ప్రకారంగా టైం టు టైం అన్నీ అందిస్తూ ఉంది. అంతేకాకుండా అభివృద్ధి పనులు ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తుంది. ఎప్పటికైనా సరే ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు ఒకసారి తెలుసుకోండి. వేరే వాళ్ళు బురద జల్లే వాళ్ళు ఎలాగైనా బురద జల్లుతూ ఉంటారు, కానీ ప్రజలు వాస్తవాలు తెలుసుకోండి. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పరిపాలనకైనా chandrababu naidu గారు చేసిన పరిపాలన ఈ సంవత్సర పాలన ఒకసారి టాలీ చేసుకొని చూడండి. ఆంధ్ర రాష్ట్రంలో మెరుగైన పరిపాలన అందుతుందో లేదో మీరు ఒకసారి క్లారిఫికేషన్.